Jagtial రూరల్ మండలం పొలాస గ్రామంలోని సహస్రలింగాల దేవాలయంలో ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని మహాశివునికి అన్నాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆదివారం ఉదయం మహాదేవునికి ప్రత్యేక అభిషేకాలు, అన్నపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. వివిధ రకాల పుష్పాలతో చక్కగా అలంకరించి స్వామివారికి మంగళహారతులను సమర్పించారు. వైదిక క్రతువులను ఆలయ అర్చకులు నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని మహాదేవుని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు నల్లమాసు గంగాధర్, ఆలయ సభ్యులు, భక్తులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
సౌభాగ్యం అస్య దత్త యదాస్తం విపరీతన. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామి ఆరుద్ర నక్షత్ర కాలే హరిద్రాయణ శుద్ధోదక స్నానం దేవాతుభ్యం దాస్యామి వసుంధరా. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామి నమః. కుంకుమోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి. యో మనసా గంధసుమా గంధసురవిద్యుతాం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషిణీం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః. రుద్రాయ నమో నారాయణ నమో రాజగణాయ నమో బలాయ నమో బలగుణోన్మనాయ నమః. అఘోరే పరిమనసామంత్రేణ భస్మార్చనం చ కరిష్యే. ఓం మానవాం సమానసకం మానసం మానవాభాగ్యమస్య దత్తాయ దాసవరేదనాథః. లింగేశ్వర స్వామినాభిషేకనంగత్వేన అన్నాభిషేక పూజాం కరిష్యే. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వర కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ నమః శివాయ కేదరాయ చ. త్ర్యంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఏతే పాదముఖ్యమధ్యంతరే సహ ప్రాణానాం గంధసురేతిమాని శాంతకః. కామచ్చ మే కామచ్చ మే సోమనయచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే హెచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే హిందాయ సంవిచ్చ మే జ్ఞాత్ర మే సూచ్చ మే ప్రసూచ్చ మే శీలంచ మే యచ్చ మర్దంచ మే లక్ష్మేంచ మే నామయచ్చ మే జీవాతుచ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే చ మే సుదినం చ మే ఏతా చ మే ఋతచ్చ మే భయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామిని ఆరుద్ర నక్షత్ర ప్రీతికరేణ.
అందరికి వచ్చిందా?
వినాయక.
విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నేశ్వర నీకు హారతి. పరమేశ్వర తనయుడవు, పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేశావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు కష్టారోజున నిన్ను మేము పిలిచాము, పూజలందుకోవయ్య. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా. పాడిన మంగళ నీరాజనం సందర్శయామి. హర నమః పార్వతీ శంకర.
ఓకే, ఉంటుందా? ఓకే. మాట్లాడుకో, మాట్లాడుకో. శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజున శివలింగాలకు అభిషేకం, భక్తులచే సామూహికంగా అన్నాభిషేక కార్యక్రమం చేస్తున్నాము. అన్నాభిషేకం చేస్తే మనకు అన్నప్రసాదం దొరుకుతుంది. అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఏవైనా సమస్యలు ఉన్న వాళ్ళు మొక్కుకొని అన్నాభిషేకం చేస్తే సమస్యలు తొలగిపోతాయి. సహస్రలింగాల దేవాలయంలో చాలా మంది భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి. కావున అందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉచితంగానే కల్పిస్తున్నాం. ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి చేతులు అన్నం పెట్టి లింగాల మీద ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేయిస్తున్నాం. అందరికీ మంచిగా ఉండాలి. అందరం కూడా అందులో ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. ప్రతి వాళ్ళు కూడా మనం ఎంత కలిసి ఉంటే అంత బాగుంటుంది. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు మనందరికీ కలగాలని ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ఆ మహాదేవుని కోరుతున్నాను. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.